Hey viewers, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? సో వేసవికాలం అయితే అయిపోతుందండి. నేను ఈ మామిడికాయ పచ్చడి రెసిపీ అయితే కొంచెం లేట్గా అయితే పోస్ట్ చేస్తున్నాను. యాక్చువల్గా నేనైతే తెలంగాణ సైడ్ ఉంటున్నాను కదా, ఇక్కడ నాకు తెలిసిన వాళ్ళు ఇక్కడ చేసిన పచ్చడి అయితే కొంచెం పెట్టారండి. కానీ వాళ్ళు ఇక్కడ ఇటు సైడ్ అంతా అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, మెంతి పొడి అవన్నీ వేస్తారంట. మన సైడ్ అవేం వెయ్యం కదా. సో నాకు ఎందుకోనండి మన ఆంధ్ర సైడ్ పిక్లే బాగా నచ్చింది. ఇక్కడైతే మా అమ్మగారు అయితే మామిడికాయ పచ్చడి పెట్టడం అయితే స్టార్ట్ చేశారు. ఒకసారి ప్రొసీజర్ ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా మీకు చూపించేస్తాను. ఫస్ట్ అయితే 4 కేజీలు మామిడికాయలు అయితే తీసేసుకున్నారు. వాటిని శుభ్రంగా తుడుచుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నారండి. తర్వాత దాని మీద ఒక చిన్న పొరలాగా వస్తుంది, టెంకె మీద అంటారు, అది కూడా శుభ్రంగా తీసేసుకొని నీట్గా తుడిచేసుకున్నారండి. తర్వాత వాటిని కొలుచుకొని ఇట్లా ఒక పెద్ద టబ్ అయితే తీసుకొని అందులో అయితే వేసేసుకుంటున్నాము. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకుంటామండి. ఫస్ట్ అయితే కల్లుప్పు తీసుకున్నాం 6 గిద్దలు. వాటిని మెత్తగా మిక్సీలో అయితే పట్టేసుకొని ఆ పౌడర్ చేసిందంతా అయితే ఈ మామిడికాయ ముక్కల్లో అయితే వేసేసుకుంటున్నాము. సో మా సైడ్ అంతా ఇలా గిద్దల్లోనే కొలుచుకుంటామండి. ఇంతకుముందు వీడియోలో కూడా మీకు చెప్పేశాను. తర్వాత మనము ఉప్పు ఎంత వేసామో కారం కూడా అంతేనండి. 6 గిద్దలు ఉప్పు వేసాం కదా, 6 గిద్దల కారం అయితే వేసేసుకుంటున్నాము. సో కారం తక్కువ తినే ఇది పచ్చడి అంతా పర్ఫెక్ట్గా కొలత ప్రకారమే జరగాలండి. కొంచెం ఎక్కువ తక్కువైనా కూడా పచ్చడి అనేది చెడిపోతుంది. తర్వాత ఇందులో ఆవు పొడి, మెంతి పొడి అయితే వేసుకుంటున్నాము. ఆవు పొడి అయితే 3 గిద్దలు వేసుకున్నాను. మెంతి పొడి అయితే లైట్గా కొంచెం వేయించుకొని, కొంచెమేనండి అది వేసేది, ఒక 1 టేబుల్ స్పూన్ వేస్తారు. సో ఇవన్నీ అయితే వేసేసుకొని ఇప్పుడైతే ఒకసారి బాగా అయితే అన్నీ ఆ ముక్కలకి పట్టేటట్లు బాగా అయితే కలుపుకుంటున్నాను. సో ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో నేను నూనె అయితే వేసేసుకోవాలి. నూనె కూడా దీనికి మటుకి వేరుశనగ నూనె వాడతామండి. కేజీన్నర అయితే పట్టింది వేరుశనగ నూనె. సో అది కూడా అయితే పోసేసుకున్నాను. పోసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా అయితే కలబెట్టుకోవాలి. కలబెట్టుకున్న తర్వాత చిన్నులపాయలు అండి మెయిన్. ఈ పచ్చడిలో చిన్నులపాయలు చాలా బాగుంటాయి టేస్టీగా. ఎన్ని ఎక్కువ వేసుకుంటే అంత రుచిగా ఉంటుంది మనకి. సో మేము చిన్నులపాయలు కూడా ఒలిచేసి ఇందులో అయితే కలుపుకున్నాము. ఆ క్లిప్ అయితే మిస్ అయిందండి తీయటము. సో అందుకని అవి వేసేటప్పుడు అయితే చూపించట్లేదు. అవి కూడా అన్నీ వేసేసి బాగా అయితే కలుపుకోవాలండి. ఇంకా ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ పచ్చడిని అయితే ఒక 3 డేస్ ఇంకా అలా ఒక మూత పెట్టి వదిలేస్తారు. మూడో రోజు ఇంకా మనము మొత్తం అయితే ఒక జాడీలో స్టోర్ చేసేసుకొని ఇంకా బయట అట్లా పెట్టేసుకోవటమేనండి. ఇదంతా ఒక ప్రాసెస్ అయితే ఇంకా లాస్ట్లో ఈ పచ్చడంతా తీసిన తర్వాత ఆ టబ్బులో మొత్తం అన్నం వేసి కలిపి పెడతారండి. దానికోసం అయితే మా ఇంట్లో అందరం కొట్టుకుంటాము. మా చెల్లి వాళ్ళు కానీ మా అత్త వాళ్ళ పిల్లలు అందరం దానికోసం అయితే ఎదురు చూస్తూ ఉంటాము. సో మాకు అక్కడ ఏంటంటే చుట్టాలు ఎక్కువ కాబట్టి ఎవరు ఇంకా పచ్చడి పెట్టినా మమ్మల్ని అయితే పిలుస్తారు. సో ఆ అన్నం కోసం అయితే భలే కొట్టుకుంటామండి. మా అమ్మమ్మ ఉన్నప్పుడైతే ఎంత బాగా కలిపి పెట్టేదో మాకు. సో ఆ రోజులన్నీ అయితే మిస్ అవుతున్నాము. ఇంకా మా అమ్మ కూడా ఇలా కలిపి పక్కన పెట్టేసింది. యాక్చువల్గా ఈసారి అయితే నేను మిస్ అయ్యాను. మా అమ్మ పచ్చడి పెట్టేటప్పుడు నేను ఊళ్ళో లేను కదా, సో అందుకని ఈసారి అయితే తినలేకపోయాను. మేబీ నెక్స్ట్ ఇయర్ అయితే ట్రై చేసేస్తాను. సో ఇది అండి ఈరోజు వీడియో. నచ్చితే నా వీడియోకి అయితే ఒక్క లైక్ చేసేసేయండి వ్యూయర్స్. బాయ్.